మీరు ఇచ్చిన ఇంట్లోనే ఉంటున్నాం సారన్న మహిళ. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారిపై అభిమానంతో కేటీఆర్ గారు ఉన్న బస్సు ఆపి కేటీఆర్ కు కృతజ్ఞతలు తెలిపిన మహిళ. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు మరియు నాయకులు మేడ్చల్కు వెళ్తున్న సందర్భంగా మార్గమధ్యంలో వారిని చూసి బస్సు ఆపిన అభిమానులు.
హాయ్ beta,
So you and
Thank you,
I'm really very happy happy to
thank you beta. What's your name?
Yamini.
ఏం చదువుతున్నావు?
B P C first
I P C. Phone ఉందా? ఫోన్ ఉందా? మరి నేను ఎట్లా తీయాలి ఫోటో? మేము
sir, in this you post me
అక్కడ చూడు మరి, అక్కడ చూడు. Thank you Yamini, బాగా చదువు. మమ్మీ డాడీ ఎక్కడ ఉంటారు?
photo Thank you so much sir.
right beta, all the stay safe, stay safe. Say hi to dad and mom. Bye bye, good luck.
Thank you so much.
జాగ్రత్త.
నేను బాగున్నానండి.
బాగున్నారా? Thank you అమ్మ. మాకు సిగ్నల్ పడింది మరి.
మీరున్నప్పుడు ఇచ్చి మేము ఇట్లానే ఉంటాము మేము.
అవునా? Thank you. మళ్ళీ కేసీఆర్ గారిని గుర్తు చేసుకో.
ఆ, మేము మొన్న కూడా మీకే వేసామండి.
సిగ్నల్ పడింది, సిగ్నల్ పడింది. Thank you అమ్మా, thank you, thank you, thank you.
ఒక పత్తి
Signal పడ్డది, తప్పకుండా పట్టించుకుంటాం.
సార్ కొంచెం స్టూడెంట్స్ గురించి పట్టించుకోండి సార్ బస్సులు.
Thank you అమ్మా. ఏం పేరు?
ఉమా అండి.
అక్కడ చూడండి. Thank you అమ్మా, thank you. జాగ్రత్త,
మెల్ల మెల్ల జాగ్రత్త, పడతా పడతా.
మెల్లిగా.